అమ్మా నీకు పాపటి, అమ్మా నీకు దండం. ఓ అమ్మ సీఎం రేవంత్ రెడ్డి సోనియా అమ్మని నెత్తిలో పెట్టుకొని మెడల మీద వేసుకొని ఎంత ముద్దుగా రామసకలాన్ని కొలుస్తుండు. ఆఖరి కొత్తరకల sonia gandhi రేవంత్ రెడ్డికి గట్టి షాక్ ఇచ్చింది అట నువ్వు. మరి ఏంది ఏం కదా అంటే చూద్దాం మరి.
ఓ తల్లి సోనియమ్మ, నువ్వే కదా telangana ఇచ్చింది తల్లి. నువ్వు telangana ప్రకటించకపోతే ఇంకెంతమంది ప్రాణాలు పోగొట్టుకుందురో తల్లి. గందుకనే నేను జూన్ రెండు తారీఖున telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ దశాబ్ది ఉత్సవాల పండుగ చేస్తున్నా, నువ్వు మాత్రం మానక మరవక రావాలి తల్లి అని పబ్బది పడితే సీఎం రేవంత్ రెడ్డి వస్తా అన్నదట నువ్వులా. తీరా పండుగ మూతికాడికి వచ్చేసరికి నేను రాను అని చెప్పిందట సోనియా. అదే ఎందుకు రావు తల్లి, నీ మీద మస్తు నమ్మకం పెట్టుకున్నా, నీ మీద మస్తు పాయిరం పెట్టుకున్నా, ఓ telangana మొత్తం డబ్సాడేసి చెప్పినా నువ్వు వస్తున్నావు నువ్వు వస్తున్నావు అని మొత్తం మీద దండోరా మోగించి చెప్తే నీ పాడుబడ ఇప్పుడు తీరా గిట్ట మాట్లాడుతున్నావేంది తల్లి అని రేవంత్ అంటే, నా పానం బాగలేదయ్యా, నా పానం కంటే కొనా అని సోనియమ్మ మెల్లగా జవాబు చెప్పిందట. నువ్వులా పాడైపోను గారా, కొండంత పండుగ చేద్దామని లోకమంతా ఎల్చి పారగొడితే ఇప్పుడు గిట్టెట్ట ఆయన ఎవరో దేవుడా శంకరా భగవంతా అని నెత్తికి చేతులు పెట్టుకుంటున్నాడు అనులా సీఎం రేవంత్ రెడ్డి. పాపం గారా.